నమస్తే అండి, welcome back to our channel. మనకి రేపిక శ్రావణ సోమవారం కదా. శ్రావణ సోమవారాలు పూజని ఆల్రెడీ షేర్ చేస్తున్నానండి. అయితే చాలామంది అడుగుతుంది ఏంటంటే, శివలింగం లేదక్క, మరి మేము అభిషేకం ఎలా చేసుకోవచ్చు, ఇంట్లో సులువైన పద్ధతి ఏదన్నా పూజకి చెప్పండి అని అడిగారు కదా. సో నేను చేసుకునేదే ఒకసారి మీకు షేర్ చేస్తున్నానండి. ఇదివరకు నా దగ్గర శివలింగం లేనప్పుడు నేను ఇలానే చేసుకునేదాన్ని అనమాట. సో దాని గురించి అని పూర్తి వివరంగా ఈ వీడియోని షేర్ చేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఇంట్లో శివలింగం అనేది ఉంటే చాలా మంచిదండి. అయితే కొంతమంది రోజు దీపారాధన ఉండదు కదా, నిత్య పూజ చేయం కదా అని చెప్పి అటువంటి వాళ్ళందరూ కూడా శివలింగాన్ని పెట్టుకోరు. కానీ శివలింగం ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఇంట్లో ఉండొచ్చా, ఊళ్ళు వెళ్ళినప్పుడు ఏం చేయాలి, అభిషేకం చేయలేనప్పుడు ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఒక వీడియో పెట్టున్నాను, చెక్ చేయండి. ఒకవేళ మీరు ఇలా ప్రత్యేకమైన వారాల్లో మాత్రమే చేసుకుంటాము కానీ శివలింగం అయితే ఇంట్లో పెట్టుకోలేము అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ విధంగా పూజ అనేది చేసుకోవచ్చండి. మనం ఎక్కడైతే స్వామివారికి పూజ చేస్తున్నామో అది నిత్య పూజా మందిరమైనా లేదా ప్రత్యేకమైన పీఠమైనా సరే ఈ విధంగా ఏర్పరచుకొని ఇక్కడ మీరు పసుపు వినాయకుడిని కూడా చూపించండి అక్క, మా దగ్గర విగ్రహాలు కానీ పటం కానీ లేవు, పసుపు వినాయకుడిని పెట్టుకుంటే ఏం చేయాలని అడుగుతున్నారు కదా, అందుకని ఇక్కడ నేను పసుపు వినాయకుడిని పెట్టి చూపించాను. ఈ విధంగా ఒక తాకు మీద తమలపాకు కానీ ఒక ప్లేట్లో కానీ పసుపు వినాయకుడిని పెట్టుకోండి. పెట్టుకొని మొదటిగా మీరు దీపారాధన చేసిన తర్వాత ఈ పసుపు వినాయకుడికి అష్టోత్తరం చదువుకొని పూజ చేసుకోండి. అయితే మీరు నిత్య పూజ అలవాటు లేని వాళ్ళందరూ కూడా మొదటిగా మనము ఈ విధంగా గణపతికి అయితే పూజ చేసుకోవాలి. గణపతికి పూజ చేసుకొని స్వామివారికి వస్త్రం అన్ని సమర్పించి మీకు టైం ఉంటే గనక అన్ని ఉపచారాలతో పూజ చేసుకోండి. ఏదైనా కుదరలేదు అనుకుంటే గనక కనీసం అష్టోత్తరమైనా తప్పనిసరిగా చదువుకోవాలి వినాయకునికి కూడా. లేదంటే గనక ఒకవేళ మాకు చదవటం రాదక్క అనుకుంటే గనక ఓం గం గణపతియే నమః అనుకుంటూ అయినా స్వామివారి ముందు అక్షింతలు వేస్తూ కనీసం మీరు 11 సార్లు 21 సార్లు అయినా చదువుతూ అయినా స్వామివారికి పూజ అనేది చేసుకోవాలి. అయితే శ్రావణ మాసంలో మనకి మొత్తంగా 5 సోమవారాలు వచ్చాయి. 5 సోమవారాల్లో కూడా ఒక వారం మనకి గడిచిపోయింది. ఈ వారం నుంచి మిగతా 4 వారాల్లో ఎప్పుడైనా సరే ఈ పూజను మీరు చేసుకోవచ్చు. అలాగే శ్రావణ సోమవారాలు అనేవి చాలా విశేషమైనవండి మనకి. కాబట్టి శివయ్యని కూడా ఆరాధించడానికి ప్రత్యేకమైన రోజుగా ఈ శ్రావణ సోమవారాలు చెప్తారు. ఎవరైనా మీరు 16 సోమవారాల వ్రతాలు చేయాలన్నా, శివదేవుని పూజ మొదలు పెట్టాలన్నా కూడా ఈ శ్రావణ సోమవారాలు మొదలు పెట్టుకోండి. ఎక్కువ వారాలు చేయలేము, 16 సోమవారాలు చేయలేము అనుకుంటే గనక మనము ఈ శివదేవుని పూజ చేసుకోవచ్చు. నేను ఆ వీడియోస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. మనం శివయ్య ఆరాధనకు మన కోరికలు తీర్చుకోవడం కోసం అతి సులువుగా చేసే పూజ అనమాట. నేను ఆల్రెడీ నారికేళ దీపారాధన అనేది చూపించున్నాను. అలా మేము ఏం పెట్టుకోలేము అనుకున్న వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వినాయకునికి అయితే పూజ చేసుకున్న తర్వాత మనం మరి శివునికి అభిషేకం అంటున్నాం కదా, ఆయన అభిషేక ప్రియుడు అనమాట. స్వామివారు అలంకార ప్రియులు, అమ్మవారు అలంకార ప్రియులైతే శివుడు అభిషేక ప్రియుడు. ఆయనకి అభిషేకం చేస్తే చాలని చాలా సంతోషిస్తారు. అందుకని ఇక్కడ నేను పంచామృతాలు కలుపుతున్నాను. పంచామృతాల గురించి కూడా చెప్పండి అన్నారు. ఏంటి ఏంటంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనె, ఈ ఐదింటిని కలిపి పంచామృతాలు అంటారు. ఇవి విడివిడిగా అయినా మీరు అభిషేకం చేసుకోవచ్చు, శివలింగం ఉన్నా చేసుకోవచ్చు. లేదంటే కనుక ఇలా ఒక గ్లాస్ కానీ బౌల్ కానీ తీసుకొని మనం ఐదింటిని కూడా ఒక్కొక్క స్పూన్ వేసినా సరిపోతుందండి. వేసుకొని ఐదింటిని కూడా మిక్స్ చేసుకుంటే మనం వీడికి పంచామృతాలు అంటారు. ఇవి అభిషేకం చేసిన తర్వాత అవి సపరేట్గా తీసి పెట్టుకుని ఒక బౌల్లో మనం తీర్థంలాగా తీసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. ఇక్కడ ఆవు పాలు, కొంచెం ఆవు పాలు వేసుకుంటే మనకి కొంచెం ఇదిగా అవుతుందన్నమాట. ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, ఆవు నెయ్యి, పంచదార, అలాగే ఈ ఐదింటిని కలిపి అనమాట ఆవు పెరుగు. అయితే మనకి ఆవు నెయ్యి వేస్తున్నప్పుడు కూడా కొంచెం మంచిది వాడితేనే మళ్ళీ మనం తింటాం కాబట్టి, పంచామృతాలు ప్రసాదంగా తీసుకుంటాం కాబట్టి ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు ఇక్కడైతే నేను వినాయకుని పూజ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఒక కాయిన్ అయితే పెడుతున్నాను. ఇక్కడ నా దగ్గర ఉన్న కాయిన్ వచ్చేసి మనకి ఓంకారం ఉన్న కాయిన్ అనమాట. ఒకవేళ ఇటువంటి కాయిన్ ఉంటే పెట్టుకోండి, లేదా 1 రూపీ కాయిన్ అయినా పెట్టుకోండి. ఆ 1 రూపీ కాయిన్ ఏం చేయాలని షేర్ చేస్తాను. ఏదైనా మనము ఒక ఆకారాన్ని, ఒక రూపాన్ని భగవంతునిగా అనుకొని పూజ చేస్తున్నప్పుడు దాంట్లోనే ఆ భగవంతుడు ఉన్నాడు అని నమ్మి మనం పూజ చేస్తుంటాం కనుక అది చాలా మంచిదనమాట. ఇక్కడ మీ దగ్గర ఎటువంటి కాయిన్ లేకపోతే కనుక మీ దగ్గర 1 రూపీ కాయిన్ అనేది ఉంటుంది కదా, ఆ 1 రూపీ కాయిన్ ఈ విధంగా ప్లేట్లో పెట్టుకోండి. ప్లేట్లో పెట్టుకున్న తర్వాత మనం కలుపుకున్న అభిషేకాలు, పంచామృతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్వామివారి మీద ఈ విధంగా ఉద్దరినితో కానీ లేదా మీరు ఇట్లా ఎత్తిపోయటం కానీ చేయవచ్చు. అయితే శివలింగం ఉన్నా సరే ఈ శివలింగం కూడా ప్లేట్లో పెట్టుకొని ఈ విధంగా పంచామృతాలతో అభిషేకం చేయండి. ముఖ్యంగా ఇక్కడ ఒకటి ఏంటంటే పసుపు కుంకుమతో చేయొచ్చు, గంధంతో చేయొచ్చు, అలాగే వచ్చి చెరుకు రసంతో చేయొచ్చు ఈ అభిషేకాలు. అలాగే ఇవేమి మేము కొనలేము అని అంటే కనుక మంచినీటితో చేయొచ్చు, ఫ్రూట్ జ్యూసెస్తో చేయొచ్చు. ఇవన్నీ కూడా మనం కార్తీక మాసం ఎక్కువ స్వామివారికి చేస్తూ ఉంటాం కదా, అదే విధంగా ఇక్కడ స్వామివారికి కూడా వీటితో అభిషేకం చేయాలన్నమాట. మన ఇంట్లో ఎటువంటి సమస్యలున్నా కూడా అవన్నీ తొలగిపోవాలని చెప్పుకొని ఆయనకి ఒక చిన్న గ్లాస్తో కొంచెం వాటర్ పోసినా ఆయన చాలా సంతోష చెందుతాడట. అందుకని శివుడికి అభిషేకం ఇష్టం కాబట్టి అతి సులువుగా ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఒకే ఒక్క దారి అభిషేకం. అందుకని ఈ అభిషేకం అనేది మనం ఈ విధంగా చేసుకోవచ్చు. శివలింగం ఉంటే కనుక తప్పనిసరిగా శివలింగాన్ని పెట్టుకోండి. ఇలా ఇంట్లో శివలింగం లేదు, మేము సులువుగా చేసుకోవాలి అనుకుంటున్నాము అనుకున్న వాళ్ళకి ఈ పద్ధతి ఉపయోగపడుతుంది. శివలింగం ఉంటే ఇదే ప్లేస్లో శివలింగాన్ని పెట్టుకోండి. ఒకవేళ మీరు రోజు శివలింగాన్ని పూజ చేయలేమండి అనుకున్నప్పుడు ఒకవేళ శివలింగం ఇంట్లో ఉండి తులసి కోటలో పెట్టేయండి. మీరు తులసి అమ్మవారికి మనం రోజు కూడా ఒక చిన్న గ్లాస్ అయినా వాటర్ పోస్తూ ఉంటాం కదా చెట్లకి, ఆ విధంగా అయినా అక్కడ శివయ్యకి అభిషేకం చేసినట్టు అవుతుంది. కాబట్టి మీరు పూజ చేసే రోజు ఇంట్లోకి తెచ్చి పూజలో పెట్టుకోండి. ఇంట్లో ఏంటంటే నాన్ వెజ్ వండుతాము మేము, రోజు నిత్యదీపం అనేది ఇంట్లో లేదు పద్ధతి అనుకున్న వాళ్ళు ఆ విధంగా చేసుకోండి. పూజలప్పుడు ఇంట్లో తెచ్చి పెట్టుకోండి. తర్వాత తులసి కోటలో పెట్టేయండి. రోజు తులసమ్మకు ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నప్పుడల్లా ఆయన మీద కూడా పడతాయి కాబట్టి అభిషేకం చేసినట్టు అవుతుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేశాక జాగ్రత్తగా తీసి ఒక బౌల్లో పెట్టుకొని ఆ పంచామృతాలన్నీ అందరూ ఇంట్లో తీర్థంలాగా తీసుకోండి. ఆ తర్వాత మరొక ప్లేట్ని తీసుకొని ఈ విధంగా అలంకరించి ఆ కాయిన్ కూడా గంధం బొట్లు అలంకరించి ఇప్పుడు పూజలో పెట్టుకోండి. ఈ ప్లేస్ అంతా కూడా మనం శివలింగం లేదు కాబట్టి ఈ విధంగా చేస్తున్నాం. శివలింగం ఉంటే శివలింగమే పెట్టేసుకోవచ్చు.
ఇక్కడ ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ దీపారాధన అయితే చేసింది కదండి. స్వామివారికి మీరు ప్రత్యేకమైన రుద్రాక్ష దీపం, పిండి దీపాలు, లేకపోతే నారికేళ దీపం ఇలా మీరు ఏదైనా వెలిగించదలుచుకుంటే వెలిగించవచ్చు, లేదా ఈ మామూలు దీపారాధన అయినా సరిపోతుంది. ఇక ఆ తర్వాత స్వామివారికి ఈ విధంగా ఆ కాయిన్ దగ్గర మీ దగ్గర ఉన్న పూలతో, అక్షింతలతో స్వామివారి అష్టోత్తరం చదువుకోండి. బిల్వదళాలు ఉన్నాయనుకోండి, బిల్వదళాలు తెచ్చుకోండి. ఈ కాయిన్ ప్లేస్లో మీకు లక్కీగా మారేడు కాయ దొరికిందనుకోండి, ఎందుకంటే మారేడు కాయ కూడా చాలా మంచిది. ఆ మారేడు దళం అంటే బిల్వదళం నుంచి వచ్చిన కాయ కాబట్టి, ఆ చెట్టు నుంచి, మారేడు చెట్టు నుంచి వచ్చే కాయ కాబట్టి స్వామివారికి చాలా ఇష్టం. మీరు మారేడుకాయ దొరికితే అది తెచ్చైనా అలా శివయ్య రూపంగా అనుకొని అలంకరించి అభిషేకం చేసుకొని ఆ తర్వాత మళ్ళీ శుద్ధి చేసి అలంకరణ చేసి పూజలో పెట్టుకోవచ్చు. ఇక్కడైతే కాయిన్తో చూపిస్తున్నాను. ఇక మీ దగ్గర ఉన్న పూలతో స్వామివారికి అభిషేకం అనేది అయిన తర్వాత పూజ చేసుకోండి. ఇక్కడ పూజ చేస్తున్నప్పుడు కూడా స్వామివారికి అన్ని ఉపచారాలతో చేసుకోవటం, అలాగే అష్టోత్తరం చదవటం, లింగాష్టకం, బిల్వాష్టకం చదవటం, ఇవేవి మీకు చదవటం రాలేదనుకోండి, చక్కగా వింటూ అయినా మీరు స్వామివారికి పూజ అనేది చేసుకోవచ్చు. తర్వాత ఈ శ్రావణ సోమవారాలు పీఠం ఇలానే ప్రత్యేకంగా ఉంచండి. అయితే ప్రత్యేకంగా పీఠం పెట్టిన వాళ్ళైతే గనక మంగళవారం మరుసటి రోజు తీయం కాబట్టి మీరు సాయంత్రం మరొకసారి దీపం పెట్టిన తర్వాత స్వామివారికి ధూపం చూపించి పాలు కానీ పండు కానీ నైవేద్యం పెట్టిన తర్వాత మీరు కదిలించి తీసేయచ్చు. ప్రత్యేకంగా పెట్టిన వాళ్ళైతే. మేమేం ప్రత్యేకంగా పెట్టలేదు, నిత్య పూజ చేసుకునే చోట చేసాము అంటే గనక మీరు మామూలుగా అలానే ఉంచేయచ్చు. మళ్ళీ శ్రావణ మంగళవారం పూజ కూడా రెండో వారం చేసుకోవచ్చు. నోములు ఉన్న వాళ్ళైతే నోములు చేసుకుంటారు, లేదంటే శ్రావణ మంగళవారం గౌరీదేవికి నార్మల్గా పూజ చేసుకుంటాం అనమాట. నోములు అయిపోయిన వాళ్ళు కానీ, నోములు లేని వాళ్ళు కానీ, అలాగే పెళ్లి కాని ఆడపిల్లలు, ఇవన్నీ ఎలా చేయాలని వీడియోస్ అయితే పెడుతున్నానండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ మీకు చూస్తే మీకు డెఫినెట్గా యూజ్ అవుతాయి అవన్నీ. ఈ విధంగా స్వామివారికి అయితే పూజ అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత ఆ కాయిన్ మరి ఏం చేయాలని సందేహం ఉంటుంది కదా. ఈ కాయిన్ని వచ్చేసి మనం స్వామివారివి పూజా సామాన్ అన్నీ సర్దేసుకుంటున్నాంగా, మనం ఎక్కడైతే డబ్బులు పెడుతున్నామో ఆ 1 రూపీ కాయిన్ తీసుకెళ్ళి అక్కడ పెట్టండి. ఇక్కడ నా దగ్గర ఓంకారం ఉన్న కాయిన్ కాబట్టి ఆ కాయిన్ నేను మళ్ళీ పూజా వస్తువుల్లో కలిపేస్తాను, మళ్ళీ పూజలకప్పుడు వాడుకుంటూ ఉంటాను. అదే మీరు 1 రూపీ కాయిన్ పెడితే కనుక ఆ 1 రూపీ కాయిన్ని ధనం నిల్వ ఉంచే చోట, అంటే మన బీరువాలో డబ్బులు పెడుతుంటాం, అక్కడ ఈ 1 రూపీని దాచుకోవచ్చు. లేదంటే గనక ఈ 1 రూపీ అన్ని సర్ది తీసేసిన తర్వాత ఎక్కడైనా దేవుడి హుండీలో, శివాలయంలో కానీ అలా ఆ కాయిన్ వేసేయచ్చు. ఎవరికైనా పేదవారికి దానం చేయొచ్చు, లేదా మళ్ళీ మీరు అవి వాడేసుకొని మళ్ళీ కొత్త కాయిన్ పెట్టి పూజ చేసుకోవచ్చు. దానం చేసే కూడా మనకు వచ్చే ఫలితం మంచిగా ఉంటుంది కాబట్టి ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. అయితే మీ దగ్గర రుద్రాక్ష ఉందనుకోండి, శివలింగం లేకపోయినా రుద్రాక్షని పెట్టి పూజ చేసుకోవచ్చు. మారేడుకాయని పెట్టి మనం అభిషేకం చేసుకోవచ్చు. మనం ఏ పూజ చేస్తున్నామో, ఏ రూపంలో చేస్తున్నామో ఆ రూపంలో ఆ భగవంతుడు ఉన్నాడు అని నమ్మి చేస్తుంటాం కనుక ఈ విధంగా శివయ్య అక్కడే ఆ రూపంలో మన ఇంట్లోనే ఉన్నాడు అనుకుని మనం పూజ చేసుకుంటాము అనమాట. ఈ చిన్న చిన్న పద్ధతులు అనేవి మనం నమ్మి చేసుకునే దాని మీద ఆధారపడి ఉంటుందండి. ఎటువంటి సమస్యల నుంచి అయినా బయటపడేసే స్వామివారికి నమస్కారం చేసుకుని ఈ విధంగా పూజ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అయితే ఉపవాసం ఉండి సాయంత్రం పూట ఈ విధంగా అభిషేకాలు చేసుకుని పూజ చేసుకోవచ్చు. ఉపవాసం ఉండలేమనుకుంటే ఉదయం చేసుకొని మధ్యాహ్నం సాత్వికమైన ఆహారం తీసుకోండి. నాన్ వెజ్ అనేవి ఇటువంటి రోజుల్లో తినకండి. చాలా సింపుల్ పద్ధతిలో చేసుకోవచ్చండి. ఇదండి ఇవాళ వీడియో. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరి కొంతమందికి ఈ వీడియో యూజ్ అవ్వాలి అని అంటే మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.